Corona తర్వాత ఓటీటీ సినిమాలు హవా బాగా కనిపిస్తుంది. తమ సినిమా థియేటర్లలో వర్కౌట్ కాదు అనిపించినప్పుడు దాన్ని నేరుగా డిజిటల్ ప్లాట్ఫామ్ మీద విడుదల చేస్తున్నారు దర్శక నిర్మాతలు. అలా వచ్చిన సినిమాలు కొన్ని అద్భుతమైన విజయం కూడా సాధించాయి. మొన్నటికి మొన్న సుమంత్ హీరోగా నటించిన అనగనగా సినిమా ఈటీవీ విన్ వేదికగా వచ్చి ప్రశంసల వర్షం అందుకుంది. ఈ సినిమాకు ఇండస్ట్రీ నుంచి కూడా ఎంతో మంచి గుర్తింపు వచ్చింది. అలాగే అదే ఓటీటీలో వచ్చిన 90s middle class biopic series తీసిన ఆదిత్య హాసన్తో ఇప్పుడు సితారా ఎంటర్టైన్మెంట్ ఒక సినిమా చేస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా కీర్తి సురేష్, సుహాస్ ప్రధాన పాత్రలతో వచ్చిన సినిమా ఉప్పు కప్పురంబు. కేవలం 28 రోజుల్లో షూటింగ్ పూర్తి చేసుకుంది ఈ సినిమా. ఎప్పుడు మొదలుపెట్టి ఎప్పుడు పూర్తి చేశారో కూడా తెలియనంత వేగంగా ఈ సినిమాను పూర్తి చేశారు. 10 రోజుల ముందు ఒక పోస్టర్ విడుదల చేసి జూలై 4న విడుదల అన్నారు. అమెజాన్ ప్రైమ్ వీడియోలో విడుదలైన ఈ సినిమాకు రెస్పాన్స్ ఏమంత గొప్పగా అయితే లేదు. ఐడియా అద్భుతంగా ఉన్నా కూడా దాన్ని తెరకెక్కించిన విధానం అస్సలు ఆకట్టుకోలేదంటున్నారు ఆడియన్స్. తండ్రి చనిపోవడంతో చిట్టి జైపురం అనే ఊరు బాధ్యతలు చిన్న వయసులోనే తీసుకుంటుంది కీర్తి సురేష్. అయితే పదవిలోకి రాగానే ఆమెకు ఒక సమస్య వస్తుంది. శ్మశానంలో చోటైపోయి కేవలం ఇంకో నలుగురికి మాత్రమే పూడ్చేంత జాగా మిగులుతుంది. దీనికి పరిష్కారం కోసం కాటికాపరి సుహాస్తో కలిసి ప్లాన్లు వేస్తుంది. ఈ క్రమంలోనే ఆమెకు మరిన్ని సమస్యలు కూడా వస్తాయి. వాటి నుంచి ఎలా బయటపడింది అనేది సినిమా కథ. డిఫరెంట్ బ్యాక్డ్రాప్ తీసుకున్నా కూడా కామెడీ పండించడంలో దర్శకుడు శశి తడబడ్డాడు. చావు కాన్సెప్ట్ ని సీరియస్ గా చెప్పాలి, కానీ ఇందులో దాన్ని వినోదాత్మకంగా చెప్పే ప్రయత్నం చేశాడు దర్శకుడు శశి. అందులో కొంతవరకు మాత్రమే ఆయన సక్సెస్ అయ్యాడు. నిజానికి ప్రతిరోజు పండుగ సినిమాలో కూడా మారుతి చావు గురించే చెప్పాడు, కానీ అందులో ఎక్కువగా కామెడీ వర్కౌట్ అయింది. దానికి తోడు ఎమోషన్స్ కూడా బాగానే వర్కౌట్ అయ్యాయి. అందుకే ఆ సినిమా అంత పెద్ద విజయం సాధించింది. అయితే ఇప్పుడు ఉప్పు కప్పురంబులో మాత్రం మెయిన్ గా ఆ ఎమోషన్ మిస్ అయిపోయింది. అందుకే ఓటీటీ రిలీజ్ అయినా కూడా ఈ సినిమా చూడాలంటే కాస్త ఓపిక ఉండాలి.